Welcome to my channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి మ్యాంగో శ్రీఖండ్. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, చిక్కటి పెరుగు, మ్యాంగోస్ ఇష్టం, నేను టూ తీసుకున్నాను, మీకు ఇష్టమైనన్ని తీసుకోవచ్చు. కొంచెం జ్యూసీ ఇప్పుడు చే జ్యూస్ చేసుకోవడానికి కూడా అవసరపడుతుంది. కొన్ని పీసెస్ వేసుకోవాల్సి ఉంటుంది దాంట్లో. షుగర్ మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు, టేస్ట్కి తగ్గట్టుగా. కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు సో తక్కువ వేసుకోవచ్చు. పిస్తా, కాజు, బాదాం, కిష్మిష్, ఇలాచీ. నేను ప్రాసెస్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ముందుగా మిక్సీలో ఇలాచీ పౌడర్ చేసుకోవాలి. తర్వాత షుగర్ పౌడర్, షుగర్ కూడా పౌడర్ చేసుకోవాలండి మిక్సీలో వేసుకొని.
ఇప్పుడు ఇలాచి పొడి ఇంకా స్మూత్గా చేసుకోవాలి. కొంచెం లైట్గా వచ్చింది ఇది. Sugar powder. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇలా జాలి పెట్టేసుకొని ఒక క్లాత్ వేసుకోవాలండి. క్లాత్ వేసుకొని కర్డ్ ఉంది కదా, ఈ కర్డ్ కంప్లీట్గా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా టైట్గా మూటలాగా కట్టేసుకోవాలి. టైట్గా మూటలాగా కట్టేసి దీనిపైన ఏదైనా కొద్దిగా ఇలా బరువు పెట్టేసుకోవాలండి. ఇలా ఫోర్ అవర్స్ పెట్టేసుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ అంతా పెరుగులో నుండి వాటర్ అంతా వెళ్ళిపోయి స్మూత్గా తయారవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు ఇది మ్యాంగో ఇది పీల్ తీసేసి పీసెస్ చేసి చూపిస్తాను. మ్యాంగో మిక్సీలో వేసుకొని చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మ్యాంగో పీల్ తీసుకోవాలండి. ఇలా పీసెస్ కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోవాలి. ప్యూరీ రెడీ అయిందండి. ఇది బౌల్లోకి తీసుకొని ఇప్పుడు కాజు, బాదం అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. పిస్తా కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. పిస్తా దీంట్లోకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అన్ని డ్రై ఫ్రూట్స్ కంటే పిస్తా కొద్దిగా ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం నేను అన్నీ మళ్ళీ దీంట్లోనే కట్ చేసుకొని నేను మళ్ళీ తర్వాత కట్ చేసుకుంటానండి, లేకపోతే వీడియో లెంత్ అవుతుంది, ఎక్కువ అవుతుంది. కొంచెం కొంచెం కట్ చేసి చూపిస్తున్నాను, కాకపోతే ఇది కంప్లీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటేనే టేస్టీ వస్తుంది, టేస్ట్ వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. Tasty, healthy. అలాగే బాదం కూడా కట్ చేసుకుంటానండి. ఈ సమ్మర్లో మ్యాంగో ఇలా చేసుకొని తింటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి మామిడి పళ్ళు చేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి. బాగా వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినొచ్చు. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో రాయండి. అలాగే నా ఫ్రెండ్స్, ఇలా పెరుగు మూడి మూత కట్టేసి మనం పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఫోర్ అవర్స్ తర్వాత ఇలా వాటర్ కిందకు వచ్చేస్తుంది జాలీలో నుండి. ఇది ఇలా అవుతుంది. ఇప్పుడు ఇది తీసి ఈ బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా బౌల్లో వేసుకున్న దాన్ని ముందుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా నలిపేసుకోవాలి. ఇలా స్మూత్గా అయ్యేది. ఇలా నలిపేసుకున్న తర్వాత ఇలా నలిపేసుకున్న తర్వాత ఇది బాగా స్మూత్గా అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలా స్మూత్ స్మూత్గా కలిపేసుకున్న తర్వాత మ్యాంగో పూరి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ వేసేసుకో మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా వేరే ఐటమ్స్ వేసేసుకోవాలి. కంప్లీట్గా ఇది మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. కలిపి పెట్టుకున్నాక దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మీ టేస్ట్కి తగ్గట్టుగా. దీంట్లోనే పిస్తా, బాదం, కాజు, కిస్మిస్, దీంట్లో షుగర్ పౌడర్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మిక్స్ చేసుకో. మ్యాంగో పీసెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మ్యాంగో పీసెస్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇది కలిపేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టిన శ్రీఖండ్ టూ అవర్స్ తర్వాత ఇలా అవుతుంది ఫ్రెండ్స్. కూల్గా అయిన తర్వాత తింటే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఇది మీకు మీరు ఇంకా మ్యాంగోస్ ఎక్కువ కావాలి అనుకుంటే పైన కొంచెం మ్యాంగో పీసెస్ కూడా ఇలా వేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. సమ్మర్లో మ్యాంగో సీజన్లో అయితేనే కుదురుతుంది చేసుకోవడానికి, అలాగని మరీ మరీ చెప్తున్నాను అన్నట్టు. ఒకసారి ట్రై చేస్తే మీకే టేస్ట్ తెలుస్తుంది, ఆ టేస్ట్ని బట్టి మీరు చేసుకోగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కావాలంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు కొంచెం మిగిలి ఉండే కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. పైన మ్యాంగో పీసెస్ కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్. గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా మీరు ఇలా చేసుకొని పెట్టవచ్చు ఫ్రెండ్స్, మీ గెస్ట్కి కూడా. ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది మీకు. ఓకేనా friends?
Wow, yummy! Like and subscribe to our channel.